అందరికీ నమస్కారం. సో APDSC చాలామంది రాస్తూ ఉన్నారు, DSC exams రాస్తూ ఉన్నారు కదా. సో రాసిన తర్వాత వాళ్ళకి రెస్పాన్స్ షీట్స్ అనేది వస్తున్నాయి. రెస్పాన్స్ షీట్స్ ఏ విధంగా చూసుకోవాలి అనేసి ఒకసారి చూపిస్తాను చూడండి. సో ఇక్కడ మనం ఇలాగా గూగుల్ ఓపెన్ చేసుకుని గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసిన తర్వాత APDSC అని క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా మన DSC website అనేది వస్తుంది. ఇలాగ ఫస్ట్దే APDSC. First website మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఈ విధంగా డిపార్ట్మెంట్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ అని చెప్పి వచ్చి మనకి డిపార్ట్మెంట్ లాగిన్ తర్వాత క్యాండిడేట్ లాగిన్ అనేది వస్తుంది. So department login, candidate login ఉంది కదా, ఈ డిపార్ట్మెంట్ దాని మీద కాకుండా క్యాండిడేట్ లాగిన్ మీద క్లిక్ చేయాలి. క్యాండిడేట్ లాగిన్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనకి ఎంటర్ యూజర్ నేమ్ పాస్వర్డ్ అని వస్తుంది. మన యూజర్ నేమ్ పాస్వర్డ్ ఎంటర్ చేయాలి. సో మీరు మీ యూజర్ నేమ్ ఏదైతే ఉంటుందో అది MDSC mega DSC లాగనేసి వస్తుంది. సో దాన్ని మీరు ఎంటర్ చేసిన తర్వాత క్యాప్చా ఉంది కదా, క్యాప్చా ఎంటర్ చేయండి. చేసిన తర్వాత సైన్ ఇన్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా డీటెయిల్స్ అనేవి చూపిస్తూ ఉంటాయి. సో ఈ విధంగా డీటెయిల్స్ చూపించిన తర్వాత ఇంకా రెస్పాన్స్ షీట్స్ కావాలి కాబట్టి ఈ మన ఎగ్జామ్ అప్లికేషన్ పెట్టిందంతా చూపిస్తుంటుంది. మనకి రెస్పాన్స్ షీట్స్ కావాలి కాబట్టి ఇక్కడ చూస్తే కనుక సర్వీసెస్ అని ఉంది. సర్వీసెస్ అని చెప్పేసి లెఫ్ట్ సైడ్లో ఒకటి ఉంది కదా, దాని మీద క్లిక్ చేయాలి. దాని మీద క్లిక్ చేస్తే చూడండి క్లియర్గా services, print application, hall ticket, payment, response sheet ఉంది కదా, ఈ రెస్పాన్స్ షీట్ మీద క్లిక్ చేయాలి. రెస్పాన్స్ షీట్ మీద క్లిక్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా మనకి ఏం కనిపిస్తుంది, ఇక్కడ రాస్తుంది TGTNL. So నేను ఓన్లీ TGTNL రాశాను కాబట్టి TGTNL మాత్రమే కనిపిస్తుంది. దానికి ఇటుపక్క స్క్రోల్ చేస్తే వ్యూ అనే ఆప్షన్ ఉంది. సో ఈ వ్యూ అనే ఆప్షన్ మీద క్లిక్ చేస్తే వస్తుంది. సో ఓన్లీ ప్రస్తుతానికి ఇది మాత్రమే నేను రాసిన ఎగ్జామ్స్ దీనికి మాత్రమే రెస్పాన్స్ షీట్ అనేది పెట్టడం జరిగింది. సో ఇలాగే ప్రతి ఎగ్జామ్ కూడా పెడతారు. పెట్టిన తర్వాత మనం చూసుకోవచ్చు. ఇలాగే మీరు రాసిన ఎగ్జామ్స్కి మీకు ఏ ఎగ్జామ్కి రెస్పాన్స్ షీట్ వచ్చో మీరు కూడా చూసుకోవచ్చు. ఇక్కడ వ్యూ అనే ఆప్షన్ ఉంది కదండి, ఈ వ్యూ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయాలి. వ్యూ అనే ఆప్షన్ మీద క్లిక్ చేస్తే ఈ విధంగా మనకి రెస్పాన్స్ షీట్స్ అనేవి వస్తాయి. సో వచ్చిన తర్వాత దాంట్లో ఏ ఏ క్వశ్చన్కి ఏ ఆన్సర్ పెట్టాము, ఏది కరెక్ట్ ఆన్సర్ అనేసి చూపిస్తూ ఉంటుంది. ఈ విధంగా మన రెస్పాన్స్ షీట్ చెక్ చేసుకోవచ్చు. మనం ఎన్ని మార్క్స్, ఎన్ని క్వశ్చన్స్ కరెక్ట్ ఆన్సర్ పెట్టాము, రాంగ్ ఆన్సర్ పెట్టాము, దేనికి దేనికి పెట్టాము అనేది చెక్ చేసుకోవచ్చు అనమాట అఫీషియల్గా. సో ఈ విధంగా మీరు కూడా మీ రెస్పాన్స్ షీట్ చెక్ చేసుకోండి. Thank you.